ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా తెలుస్తుందా?
మాకైతే పథకాలు అవన్నీ అందుతున్నాయి అవినాష్ గారి దయ వల్ల.
పోయినసారి మీకు ఉన్న తెలుగుదేశం హవాలో మీకు ఏమన్నా పథకాలు కానీ ఏమన్నా అందినాయా అండి?
లేదు, ఏం లేదు.
ఈ టైంలో ఏమొస్తున్నాయండి ఇప్పుడు జగన్ గారు ఉన్నప్పుడు?
ఆయన నవరత్నాలు పెట్టారు, అవన్నీ అందుతున్నాయి. మాకు ఒక అవసరం వచ్చింది, అది కూడా నెరవేర్చారు. హెల్త్ పరంగా మా బాబుకి ఇబ్బంది అయితే అవినాష్ గారి దగ్గరుండి మాకు అడిగినంత ఇప్పించారు.
ఇప్పుడు గెలిచింది ఇక్కడ గద్దె రామ్మోహన్ రావు గారు, కానీ కార్యక్రమాలన్నీ చేస్తుంది అవినాష్ గారు. మీకు ఎలా ఉందండి అది?
తూర్పు నియోజకవర్గంలో అవినాష్ గారు ఉన్నందుకు మేము సంతోషిస్తున్నాం. అది వాళ్ళని వీళ్ళని విడిగా నేను చేయలేను.
ఇప్పుడు మీకు Telugu Desam Party వాళ్ళు కానీ ఎవరైనా కానీ వేరే పార్టీ వాళ్ళు ఇలా గడప గడపకి తిరిగి మీకు పథకాలు అన్నీ ఇచ్చి మేము చేసినవి ఏమైనా ఉన్నాయా?
లేదండి,
ఓన్లీ అవినాష్ గారే వచ్చి. ఇప్పుడు వాలంటీర్ స్కీమ్ పెట్టారు కదా, అది మీకు ఎలా?
బాగా చేస్తున్నారండి.